హలో గాయ్స్, ఇది మా పూజా గదండి. చిన్నగా ఉంటుందండి ఏదో. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారండి. ఇటేమో దత్తాత్రేయ స్వామి అండి. ఈయన బాబా గారండి. ఇంకా అట్లా వస్తే ఇటు ఆంజనేయ స్వామి వారండి. ఇక్కడ జై బజరంగబలి అండి. ఇంకా ఇట్లా వస్తేనండి వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఉంది చిత్రపటం అది. ఇటు వస్తే వెంకటేశ్వర స్వామి అండి. ఇంకా అట్లా పూజా మందిరంలోకి వెళ్ళిపోదామండి. పూజా మందిరంలో ఇక్కడ శివయ్య అండి, ఇటు వెంకటేశ్వర స్వామి అండి, విష్ణుమూర్తి అండి, ఇటు లక్ష్మీదేవి అండి, అష్టలక్ష్ములు. ఇంకా ఇక్కడ బాబా గారు, అమ్మవారు, విఘ్నేశ్వరుడు, ఇంకా వగేరా వగేరా ఇవన్నీ ఉన్నాయండి ఇక్కడ చిన్న చిన్నవి. ఇంకా ఇట్లా వస్తే నరసింహస్వామి అండి. మా డోర్లకి ఇట్లా అంటించానండి నేను. ఇట్లా లక్ష్మీదేవి అండి. ఇంకా అట్లా వస్తే ఇక్కడికి రామయ్య అండి. మా రామాల వారి పటాన్ని ఇక్కడ పెట్టుకుని ఇక్కడ చేసుకున్నానండి పూజ. ఇట్లా విడిగా పెట్టుకుని చల్లిడి వడపప్పు, పానకం, ఇంకా వగేరా వగేరా, అలాగే అరటిపళ్ళు ఇట్లా పెట్టుకున్న పూజ చేసుకున్నానండి, అష్టోత్తరం చేసుకుని. తర్వాత ఇంకా ఇట్లా వస్తేనండి బాబాగారండి. ఇక్కడ బాబాగారు. ఇక్కడికి ఇట్లా వస్తే ఇంకా డ్రాగన్ బుద్ధుడు అండి, పక్కన శివయ్య అండి. హర హర మహాదేవ శంభో శంకర. ఇట్లా వచ్చేటప్పుడు మా కృష్ణయ్య అండి. నాకెంతో ఇష్టంగా పెట్టుకున్నానండి నేను ఆవుతో ఉన్న కృష్ణయ్య. ఇదండి మా పూజా గది.